హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని అంబేద్కర్ సెంటర్ వద్ద స్థానిక మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ కమిటీ పిలుపు మేరకు ధర్నా చేపట్టారు. రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. ఆగస్టు పదిహేను వరకు ప్రతి రైతు రుణమాఫీ చేస్తానని, రైతులను కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని, ఇప్పటికైనా ఎలాంటి షరతులు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే నియోజకవర్గం సేకరించి ఖచ్చితంగా రుణమాఫీ చేసే దిశగా చర్యలు చేపట్టాలని అన్నారు. రైతులకు రుణమాఫీ చేసే వరకు ధర్నా రాస్తారోకాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లా, మండల, పట్టణ నాయకులు పాల్గొన్నారు.
పోరాటం కొరకు చేయడం జరుగుతుంది. వాస్తవంగా ఆనాడు తెలంగాణ ఏర్పడిన తర్వాత మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తెలంగాణ తెచ్చుకున్నదే రైతాంగం కొరకు, తెలంగాణ తెచ్చుకున్నదే మరి రైతులు బాగుపడడం కొరకు, వ్యవసాయాన్ని ముందుకు తీసుకుపోవడం కొరకు, వ్యవసాయము ఏ పక్క జరగండి బాబు, ఆ కారు బొమ్మని ఎవరిది బాగుంటేనే ఈ రాష్ట్రం ఈ దేశం బాగుంటుందని చెప్పే ఉద్దేశంగా ఒకవైపు కాళేశ్వరం లాంటి ప్రాజెక్ట్ నీళ్లు కావచ్చు, ఒకవైపు రైతులకు రుణమాఫీలు ఏకకాలంలోనే మరి పదిహేడు వేల కోట్ల రూపాయలు మనం రుణమాఫీ చేశాం ఆ రోజు. తెలంగాణ రైతాంగం అప్పులు ఉండొద్దు, అప్పులు తెచ్చుకోవద్దు, వారికి ప్రభుత్వమే భరోసాగా ఉండాలి, రైతు వ్యవసాయమే దండగా, వ్యవసాయం చేయలేము, ఒక కూలి పని చేసుకున్నా మంచిదే, ఒక గుమాస్తా పని చేసుకున్నా మంచిదే అని ఇడిచిపెట్టిపోయిన రైతాంగం అంతా కూడా మరి కేసీఆర్ గారు రైతు బంధు పథకం పెట్టి రైతుకు భరోసాగా ఎకరానికి పదివేల రూపాయలు ఇచ్చిన తర్వాత వలసలు పోయిన రైతాంగం అంతా వాపసు వచ్చి వ్యవసాయం చేయడం జరుగుతుంది. అవసరమే కాదు, భారతదేశాన్ని సాధేంత విషయంగా మరి ఒక తెలంగాణ రాష్ట్రం ముందుకు పోయింది. నిజంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రం భారతదేశానికి ఆదర్శంగా ఉండే విధంగా నిలబడింది గత పది సంవత్సరాల కాలంలో. మన రాష్ట్రాన్ని చూసి మిగతా రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయం ఏ విధంగా జరుగుతుంది, రైతులను ఏ విధంగా ఆదుకుంటాడో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అని చెప్పి ఆలోచించే దిశలో ఈ రోజు మోసపూరితమైనటువంటి మాటలు మాట్లాడి ఎలక్షన్లో లేనిపోని మాటలు చెప్పి మరి రైతాంగానంత ఒక మాయ మాటలతోటి మోసపూరితంగా మీకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాం, ఆ రెండు లక్షల రుణమాఫీని ఏకకాలంలో చెల్లిస్తాం, ఏకకాలంలో రుణమాఫీ చేస్తాం, మీరు అవసరమైతే డిసెంబర్ తొమ్మిదో తారీఖు లోపు మీరు రుణాలు తెచ్చుకోండి, నేను రుణాన్ని తొమ్మిదో తారీఖు నాడు ఒకటే సంతకంతో మాఫీ చేస్తా, ఎంత మంది తెచ్చుకున్నా ఏం తెచ్చుకున్నా చేస్తాడు. ఆనాడు ఏమైందయా రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఏం ఆంక్షలు పెట్టావు?
రేషన్ కార్డు అన్నవా, ఆధార్ కార్డు అన్నవా, పాన్ కార్డు అన్నవా, ఇన్కమ్ ట్యాక్స్ అన్నవా, లేకపోతే నీ ఫోన్ నంబర్ తప్పున్నదన్నవా, లేకపోతే నీకు ఈ నంబర్ తప్పుందన్నవా, ఏం తెచ్చుకో, తెలంగాణ పుట్టుంటే చాలు, తెలంగాణ రైతు అయితే చాలు, నేను రుణమాఫీ చేస్తాను. ఈ రోజు ఏమన్నావు? ఆ రోజు ఎలక్షన్ లో నలభై వేల కోట్ల రూపాయలు సరిపోతాయి, మాఫీ చేస్తా అన్నావు. మరి S L B C state bank level committee ఏం చెప్పింది? నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతులకు రుణమాఫీ చేయాలంటే అవసరం అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా బ్యాంకులన్నీ బ్యాంకు కమిటీలో తేల్చింది వాస్తవమా కాదా? మీరు మొత్తం రుణమాఫీకి ముప్పై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలు మాత్రం సరిపోతాయి అని చెప్పి క్యాబినెట్ లో చెప్పారు. సరే, సంతోషం. ఒక క్యాబినెట్ మీటింగ్ పెట్టి నువ్వు చేల్చిన లెక్క రాష్ట్ర అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఇరవై ఆరు కోట్లే సరిపోతాయి, ఇరవై ఆరు కోట్ల రూపాయలు చాలు అని చెప్పి బడ్జెట్ లో పెట్టావు. అంటే నీ లెక్కలు ఒక్కొక్కటిగా వినాలి. అలా తెలంగాణ రైతాంగం అంతా కూడా మోసపూరితమైన లెక్కలు చెప్పుకుంటా ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క స్టేజ్లో తగ్గుకుంటూ వచ్చి లాస్ట్ కు ఇరవై ఆరు వేల కోట్లు సరిపోతాయి. ఓకే, ఇరవై ఆరు వేల కోట్లు, ఇరవై ఆరు కోట్లు నిన్న మొన్న రుణమాఫీ మొత్తం ఎంత అయిందన్నావు? పదిహేడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు రైతుల మొత్తం రుణమాఫీ చేసినాం, మాఫీ అయిపోయిందని పండుగలు చేసుకుంటారు, ఉత్సవాలు చేస్తా ఉన్నారు, ఫ్లెక్సీలు పెట్టి పాలాభిషేకాలు చేస్తా ఉన్నారు. పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు. మళ్ళీ ఇలా రైతాంగం అంతా ఏమైందని అంటే ఒక మంత్రి ఏమంటాడు, మొత్తం రుణమాఫీ అయిందని అంటాడు. ఒక మంత్రి ఏమంటాడు, పన్నెండు వేల ఐదు వందల కోట్లే మాఫీ చేసామంటాడు. ఒక మంత్రి ఏమంటాడు, ఇంకా మేము చేసిన దానికి ఏడు వేల ఐదు వందల కోట్లు కావాలని ఒక మంత్రి అంటాడు. ఒక మంత్రి ఇంకా జమ కాలేదు అంటాడు, ఫైనాన్స్ సెక్రటరీ భట్టి విక్రమార్క గారు ఇంకా ఏడు వేల ఐదు వందల కోట్లు ఇంకా జమ కాలేదు అంటే పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు ఆగస్టు పదిహేను నాడే చేస్తా అని చెప్పి ఇంకా జమ కావాలని చెప్పి మరి లెక్కల అకౌంట్స్ ల పైసల మంత్రి చెప్తా ఉన్నాడు, ఇలా మాఫీ చేయాల్సింది ఇంక ఏడు వేల ఐదు వందల కోట్లు. నువ్వు ఏ విధంగా పండుగ చేసుకున్నావు, ఏ విధంగా చేసినావో చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ దీనావస్థలో ఉన్న రైతాంగం అంతా కూడా కొట్టుమిట్టాడుతా ఉన్నారు. ఇవాళ ఆయనకి ఏం అవసరం? ఆధార్ కార్డు అంటావు, రేషన్ కార్డు అంటావు, ఇంకో కార్డు అంటావు, ఇన్కమ్ ట్యాక్స్ అంటావు. నువ్వు ఆనాడు ఏమైనా చెప్పినావా? రుణమాఫీ చేస్తా అని చెప్పావా? లేదు. ఈ రోజు అదే కాదు, నేను అడుగుతా ఉన్నా, ఈ రోజు అసలు ఇప్పటికైనా లెక్కలు ఇవ్వవా ముఖ్యమంత్రి గారు? ఒకడో వచ్చి ఫ్లెక్సీలు పెడతాడు, హరీష్ రావు ముఖ్యమంత్రి గారు మీరు రాజీనామా చేయమంటాడు. ఎందుకు చేయాలని నువ్వు రుణమాఫీ చేసినా చెప్పు, చేస్తావు. ఆయన ఒక్కడు కాదు, పార్టీ మొత్తమే రాజీనామా చేస్తుంది, పార్టీ మొత్తమే రాజీనామా చేస్తుంది. మీ మంత్రి అన్నారు కదా, మీ మంత్రి ఇంకా చేయాల్సిన అవసరం ఉన్నది అన్నావు. ఆనాడు ఏమన్నావా? ఎంపీ ఎలక్షన్ నాడు మోసపూరితమైన మాటలు, ముఖ్యమంత్రిగా మోసం చేసి గెలిచిందే కాదు, ఎంపీలను కూడా మోసపూరితమైన మాటలు మాట్లాడి భద్రకాళమ్మ మీద అంటావు, రాజరాజేశ్వర స్వామి అంటావు, సరస్వతి దేవి అంటావు, ఏ ఊరికి పోతే ఆ ఊరు దేవతల మీద ప్రమాణం చేసి ఆగస్టు పదిహేను మొత్తం రుణమాఫీ ఆ రోజు అన్నవా? ఈ ఆధార్ కార్డు ఉండాలి, ఫోన్ నంబర్ కరెక్ట్ ఉండాలి, రేషన్ కార్డులో పేరు ఉండాలి అని ఆ రోజు చెప్పిన ఆగస్టు పదిహేను వరకు వీళ్ళందరూ సరి చేసుకున్నారు కదా.
నువ్వు ఎంపీ ఎలక్షన్ ఇచ్చిన మాట ఏమన్నావు? అమ్మవారిగా ప్రమాణం చేస్తున్నా మొత్తం మాఫీ చేస్తా. ఆ రోజు మీరు ఫోన్ నెంబర్ సరి చూసుకోరా, మీ పేరు రెడ్డి ఉన్నదా, రెడ్డి ఉన్నదా, మల్లయ్య ఉన్నదా, పుల్లయ్య ఉన్నదా, యావత్తున్నదా, మా.